Hi hello friends, welcome to my channel Airavatham. Friends, చాలా ఈజీగా అయిపోయే కర్రీ అయితే ఈరోజు ఒకటి చూపిస్తాను. లంచ్కి ఇలా చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అది ఏంటి అంటే బెండకాయ పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ముందుగా బెండకాయలు తీసుకొని ఇలా ఈ సైజులో కట్ చేసుకొని ప్యాన్ హీట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వేయాలి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేయకూడదండి. జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయండి. బెండకాయ పులుసు చేసినప్పుడు జిగురు జిగురుగా ఉంటుంది కదా, అలా లేకుండా చాలా బాగుంటుంది జిగురు లేకుండా కర్రీ. చూడండి, బెండకాయలకి జిగురు అనేది పోయింది ఫ్రై చేయడం వల్ల. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. మీరు కావాలంటే సేమ్ ప్యాన్లోనే కర్రీ చేసుకోవచ్చు, లేకపోతే వేరే ప్యాన్ తీసుకోవచ్చు. నేనైతే వేరే ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు వేసుకున్నాను. అవి చిట్పట్లాడిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకొని బాగా వేయిస్తున్నాను. ఆ తర్వాత 2 టొమాటోస్ బాగా పండినవి వేసుకొని అవి త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలబెట్టుకుంటూ ఉండాలి, అప్పుడే అడుగు అంటకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా బాగా వేగిపోవాలి టొమాటోస్. ఆ తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా బెండకాయలు, అవన్నీ యాడ్ చేసేసి కొబ్బరి అండ్ వెల్లుల్లి రెండు నేనైతే ఇలా రోల్ ఉంటుంది కదా స్టీల్ది, అందులో దంచుకున్నానండి. కొబ్బరి వెల్లుల్లి పేస్ట్, ఎండు కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి కాదండి, అది వేసుకొని నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, కారం, ధనియాల పొడి అండ్ పసుపు, కొంచెం కొత్తిమీర ఫ్రెష్ది తుంచి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఈ మసాలా మొత్తము బెండకాయలకి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసి పెట్టాలి. ఆ తర్వాత ఒక చిన్నది హాఫ్ నిమ్మకాయ, నిమ్మకాయ కూడా కాదండి, హాఫ్ నిమ్మకాయ అంత సైజ్ చింతపండు నానబెట్టుకొని ఆ పులుసు ఇందులో వేసుకొని ఆ తర్వాత ఈ బెండకాయలన్నీ ఉడికే అంత వాటర్ వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత బెండకాయలు బాగా ఉడికాయి అండ్ వాటర్ కూడా బాగా ఎగిరిపోయి కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ కర్రీ తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe friends. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.